యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ చిత్రం దేవరా మొదటి రోజు నుండి అన్ని చోట్ల ఎలా ఉన్నా హిందీలో ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపెడుతుందో అన్నది ఆసక్తిగా మారగా, సినిమా స్లోగా స్టార్ట్నే సొంతం చేసుకున్న మొదటి రోజు ఈవినింగ్ షోల నుండి రచ్చ చేయడం మొదలు పెట్టేసింది సినిమా. మరి మొదటి రోజు ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల నెట్ కలెక్షన్ని అందుకోగా, రెండవ రోజు డబుల్ డిజిట్ని మార్కుని అందుకుంటుంది అని అనుకున్నా కూడా జస్ట్లో ఆ మార్కుని మిస్ చేసుకొని తొమ్మిది కోట్ల యాభై లక్షల రేంజ్లో నెట్ కలెక్షన్ అందుకొని మూడో రోజు బాక్సాఫీస్ దగ్గర సండే అడ్వాంటేజ్తో ఖచ్చితంగా డబుల్ డిజిట్ నెట్ కలెక్షన్ అందుకోవడం ఖాయమని అనుకోగా, అనుకున్నట్లుగానే జోరు చూపించిన సినిమా మూడవ రోజు మాత్రం అంచనాలకు మించి పది నుండి పదకొండు కోట్లు అనుకుంటే ఏకంగా పన్నెండు కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ మార్కుని అందుకొని ఔరా అనిపించేసింది. ఇక సినిమా ఆల్మోస్ట్ ముప్పై కోట్ల రేంజ్ దగ్గర అవగా నాలుగో రోజు వర్కింగ్ డేలో అడుగుపెట్టిన సినిమా ఉన్న ఉన్నంతలో అరవై నుండి అరవై శాతం రేంజ్లో ఆన్లైన్ టికెట్ సేల్స్లో డ్రాప్ ఉండగా, అన్ని చోట్ల మాత్రం ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు పర్వాలేదు అనిపించేలా నాలుగు కోట్ల నుంచి నాలుగు కోట్ల యాభై లక్షల నెట్ను అందుకోవచ్చని సినిమా అని అనుకుంటున్నారు ట్రేడ్ వర్గాలు. మరి అయితే దాదాపుగా నాలుగు వందల కోట్లకు చేరువలో ఉన్నట్టుగా గమ అనిపిస్తూ ఉంది. అయితే ఇప్పటికే దాదాపు మూడు వందల నాలుగు కోట్ల రూపాయలను వసూలు చేసిన ఈ సినిమా మూడో రోజుతో ముగియగా నాలుగో రోజులో అడుగుపెట్టేసరికి దాదాపుగా నాలుగు వందల కోట్లకు చేరువలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఇక ముఖ్యంగా దేవరలో ఎన్టీఆర్ నటన కానీ, ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కానీ ప్రతీది కూడా అందరినీ ఆకట్టుకుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఇక చుట్టుమల్లి సాంగ్ కానీ ప్రతి ఒక్కరిని కూడా వినసొంపుగా ఉంది అంటూ ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు మూవీ పైన. ఇక ఎన్టీఆర్ కెరియర్లో the biggest mile స్టోన్ని అందుకోబోతుంది ఈ చిత్రం మరి కలెక్షన్ల పరంగా. మరి.